లేవీయులు దేవుని ఏర్పాటులోకి వచ్చారు. ఇది ఎలా సాధ్యమైంది? మీరు జాగ్రత్త మనసు పెట్టండి. మోషే గారి నాయకత్వంలో ఇశ్రాయేలు కనాను దేశ ప్రయాణంలో ఉన్నారు. ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుడు అంటాడు, మోషే నువ్వు సీనాయి పర్వతం మీదకి రమ్మంటారు. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళిపోతాడు. ఒక రోజు అయింది, 2 రోజులు అయినాయి, 3 రోజులు అయినాయి, 10 రోజులు గడుస్తున్నాయి. మోషే అనువాడు ఏమాయను అన్న గోలెనబడుతుంది పాలెంలో. ఏమైపోయాడు ఈ పాస్టర్? ఎడిపోయాడు? అసలు రావట్లేదు. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 10 రోజులు అయింది, 15 రోజులు అవుతుంది. అసలు ఎటుపోయాడు? లేడేమో అని అహరోన్ దగ్గరికి వచ్చి, మమ్మల్ని నడిపించడానికి మాకొక నాయకుడు కావాలా, మాకొక దేవుడు కావాలా, నువ్వు చేస్తావా చేయవా అని గందరగోళం చేస్తే, ఒక వాళ్ళ కాడున్న బంగారం అంతా పోగు చేసి పొగరులు ఎత్తే ఒక ఆకారం వచ్చింది. అది దూడాకారం. ఏ ఆకారం? దూడాకారం. ఇక మమ్మల్ని ఈ కానాను నడిపించే నాయకుడు, మా దేవత, మా దేవుడు ఇదే అని చెప్పేసి జాతర చేయడం మొదలుపెట్టారు. ఓ మంచి పండగ, అసలు మామూలు కాదు. మందిర ప్రతిష్ఠ జరుగుతుందనుకోండి, మన సెట్టర్లు ఏం చేస్తారో తెలుసా? బంధువులు పిలిచి ఏంటి ఆడపడుచులకి, అబ్బా భలే అందుకుంటున్నారే అంటే లైన్లోనే ఉన్నాయి మూట, చీర జాకెట్, రా మా మందిర ప్రతిష్ఠ వచ్చేసి నీకు చీర జాకెట్ పెడతా, ఇక చూసుకో. ఇక ఒకరు వాళ్ళు ఇచ్చుకోవడం, ఇక అంతే, తిని ఇక గందరగోళంగా ఉన్నారు. ఆ పాలెంలో ఏ గోళ ఉందో చూడండి. నిర్గమకాండం 32వ అధ్యాయం 17, 18, 19 వచనాలు. నిర్గమకాండం 32వ అధ్యాయం 17, 18, 19 వచనాలు.
ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెములో ఎందు ధ్వని అని మోషేతో అనగా, అతడు అది జయధ్వని కాదు, అపజయ ధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నదనెను.
ఆ ఆ ఆ అనగా అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నదని. ఏంటి సంగీత ధ్వని? ఇక చూసుకో, అందరు డ్యాన్స్ చేస్తున్నారు. ఎట్ట సంబరాలతో మునిగిపోయారండి. తార ఎలసింది, ఎయిరా ఆపేవేంద్రా? అసలు మామూలు కాదు. ఏ బ్యాచ్ ఇది? దూడ బ్యాచ్ ఇది. ఏ బ్యాచ్? దూడ బ్యాచ్ అనమాట. దూడ పిల్లలాగా ఏ బ్యాచ్ ఇది? దూడ బ్యాచ్ అండి. ఇక చూసుకో, దేవుడి పేరు చెప్పుకొని ఓ గోల గోల చేసుకుంటున్నారు. పాపంతో అసలు పొంగి పొర్లుతున్నారు మనుషులు. ఈ డిసెంబర్ నెల వచ్చిందంటే అసలు ఎవరు పండగ అయ్యా అంటే ఒక పక్కన చెప్పాలి అంటే, అసలుకి చెప్పాలంటే ఒక మాటలో తేల్చాలంటే క్రిస్మస్ తాగుబోతుల పండగ, రెండు దూడ బ్యాచ్ పండగ. ఏ బ్యాచ్? క్రిస్మస్ వచ్చిందంటే యాక్షన్ సాంగ్స్. అసలు మామూలు కాదు. నేను ఎప్పటికీ ఎప్పటికి మర్చిపోలేను. నా బతుకు ఇంతేనని చింతపడుతున్నాను. అసలు కింద పడి లేగుతున్నాడు వాడు. అసలు నా కళ్ళ నుంచి పోట్ల పిల్లోడు. అసలు ఆ పాట ఏంది, ఆ డ్యాన్స్ ఏందా, నా బతుకు ఇంతేనా, కింద పడి లేగుతున్నాడు వాడు. ఆ ప్యాంట్ జారుతుందాయే. అరే సినిమా స్టైల్లో స్టెప్పులు వేస్తుంటివి, ఆ పాటకు అర్థం తెలుసురా నాయన అంటే అసలు మనకు అవసరం లేదు సార్, మనకి డ్యాన్సే అంతే, ధూమ్ ధామ్గా ఉండాలంతే. డీజేలు పెట్టి గందరగోళం. ఏ శబ్దం ఇది? విజయబేరీ కాదు, అపజయబేరీ కాదు, సంగీత విబేరి. అసలు క్రైస్తవ పాలు ఈ నెలంతా కూడా ఒకటే సంగీత ధ్వనులు. 12 ఒంటి గంట 2 అయినా తెల్లారినా కూడా డ్రామాలేస్తారు. జబర్దస్త్ మించి ఉంటాయి అన్నమాట. జబర్దస్త్ కామెడీ షో అసలు మా డబల్ మీనింగ్ డైలాగులో అట్టుంటేనే అమ్మలక్కలందరూ కూర్చో ఇంట్లో ఒకడు ఉంటాడు, లోడై ఉంటాడు, ఇంటికి రాని మూతి పళ్ళు రాళ్ళ బీగుతాడు. పండగ సరిపోయింది మనకి. ఏమండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే దేవుని దుఃఖపెట్టారో ఈరోజు కూడా దేవుని ప్రజలుగా పిలబడుతున్న మనం ఆయన దుఃఖ పెడతానే ఉన్నాం. క్రిస్మస్ అంటే అలంకరించుకునే పండగ కాదు. ఏ పండగ కాదు? It's not the decoration festival. Don't decorate yourself also. నిన్ను నువ్వు డెకరేట్ చేసుకునే పండగ కాదు ఇది. పండగ క్రిస్మస్ అంటే డెకరేషన్ ఫెస్టివల్ అయిపోయింది.
డెకరేషన్ చేస్తున్నారు ఇల్లు, వాళ్ళు కూడా డెకరేషను ఏంటి, చెవులకి పెద్ద పెద్ద ఏడదాకా ఏలాడాలా, ఎట్టంటే తోడపిల్ల కూగినట్టు హోగాలా. సందర్భాన్ని బట్టి చెప్తున్నాను. ఇజ్రాయేల్ బంగారం వేసుకున్నారు. ఏం వేసుకున్నారు? ఒంటి నిండా బంగారం ధరించుకున్నారు. దేవుడు ఏమన్నాడు చూడండి, అదే నిర్గమకాండం 33వ అధ్యాయం 3వ వచనం అలాగే 5వ వచనం.
మీరు లోబడనొల్లని ప్రజలు కనుక.
ఉన్నది ఉన్నాడు చెబితే ఊడి పడతాం. ఏంటి? ఉన్నది ఉన్నాడు చెబితే నువ్వు ఊడిపడ్డా జారిపడ్డా ఉన్నది ఉన్నాడు నేను చెప్పాలి. సత్యం మనల్ని స్వాతంత్రులుగా మారుస్తుంది. ఆమేన్. కొన్ని వాక్యాలు మింగుడు పడవు, మింగుడు పడవు. కానీ వాస్తవ వినే కొలది వినే కొలది వినే కొలది దేవుని వాక్యం ఆ విషయంలో మనల్ని ఆక్రమిస్తుంది అంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆటోమేటిక్గా మనలో ఉన్న లోపాలు బలహీనతలు తొలగిపోతాయి. వినలేదనుకో, వినడానికి ఇష్టం లేదనుకోండి, అవే టెస్ట్ చేసుకుని ఉంటాయి నీలో. అందుకనే నేను నేర్చుకున్న సత్యం ఏంటంటే, వాక్యం వాస్తవం అయితే దాన్ని వినడానికి ఇష్టపడు, అంగీకరించిన తర్వాత సంగతి. వినడానికి ఇష్టపడు, అసలు ముందలు వినడానికి ఇష్టపడవు, వినడానికి ఇష్టపడు. అలా వినే కొలది వినే కొలది నీ అంతరంగం దేవుని వాక్యమే పరిపాలించడం ప్రారంభిస్తుంది. ఒక రోజున నీకు తెలియకుండానే ఆ వాక్యానికి అప్పగించుకుంటావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నాకు నచ్చిన మాట, సత్యం మనలను స్వతంత్రులుగా మారుస్తుంది అంతే. సత్యం అనుకున్న బలం అది. చూడండి 33వ అధ్యాయం 3వ వచనం అలాగే 5వ వచనం.
మీరు లోబడనొల్లని
మీరు లోబడనొల్లని ప్రజలు గనక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరిస్తానేమని మోషేతో చెప్పాను. దేవుడు అంటున్నాడు, మీరు లోబడని ప్రజలు. 32వ అధ్యాయంలో గందరగోళం అయిపోయింది. మోషే గారు దేవుని దగ్గర చేరి ప్రార్థన చేస్తుంటే నేను రాను, నేను రాను. ఇప్పుడు అట్లా గందరగోళం 32వ అధ్యాయం చేసినందుకు దేవుడు సంతోషపడ్డాడా, దుఃఖపడ్డాడా? ఈరోజు క్రిస్మస్ పేరు చెప్పుకొని దేవునికి స్థానం లేకుండా, దేవుని ఆరాధించకుండా, దేవునికి అవకాశం ఇవ్వకుండా నీ సొంత ఇష్టాలు, నీ సొంత ఆనందాలు నెరవేర్చుకోవడం కొరకు పండగ వాతావరణంలో కూర్చుంటే దేవుడు ఎలాగే చెబుతాడు, నేను వీళ్ళతో రాను.
ఇప్పుడు చెప్పండి, ఇటువంటి ఆకర్షణలకి, ఇటువంటి సెట్టింగ్స్లోకి వచ్చే మందిరాల్లోనికి దేవుడు వస్తాడా, పక్కెళ్ళిపోతాడా? ఈ వాక్యాన్ని బట్టి నేను చెప్తా, ఒకప్పుడు ఈ సత్యం నాకు అర్థం కాలే, ఈ విషయాన్ని నేను అంగీకరించను. ఎందుకో తెలుసా? అందరు చేస్తున్నారుగా, తెలుసు, బైబిల్లో ఉంది, అందరు చేస్తున్నారుగా, అందరు చేస్తున్నారుగా. నేనంట అందరు చేస్తున్న పక్కన పెట్టు, బైబిల్లో ఏముందో చూడు. అందరు చేసినట్టు చేస్తే మనం కూడా అందరితో అవలపోతే మనల్ని కూడా ఆయన విడిచి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈనాడు క్రిస్మస్ పేరు చెప్పుకొని జరిగే ఈ దారుణాలకి దేవుడు దుఃఖపడుతున్నాడా లేదా అన్న సంగతి ఎవరు ఆలోచించట్లే. అందుకని ఆమోసు గ్రంథం, ఆమోసు పుస్తకం 5వ అధ్యాయం 21వ వచనం,
మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను. వాటిని
23వ వచనం,
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనివ్వండి, మీ స్వరమండల నాదం వినుట నాకు మనసు లేదు.
తొలగనీయుడు.
ఎవరన్నారు ఈ మాట? ఆమోస్ పాస్టర్ గారు అన్నాడా, దేవుడు అన్నాడా? చెప్పండి. ఆమోస్ పాస్టర్ గారు అన్నాడా, దేవుడు అన్నాడా? అందరు చెప్పట్లే, ఆమోస్ పాస్టర్ అన్నాడు అన్నాడు చూస్తున్నారు. దేవుడు అన్నాడా, ఆమోస్ పాస్టర్ గారు అన్నాడా? పిన్ని పాస్టర్ గారు అన్నాడా, దేవుడు చెప్తున్నాడా? దేవుడే చెప్తున్నాడు. ఈ రకం మెలిగెత్తి దేవుడు చెప్పకేం చెప్తాం? అంత కష్టం కూపుతున్నారని తలకాయలు. మీ పండగలు నేను అసహించుకుంటున్నాను కారణం ఏంటి తెలుసా? 32వ అధ్యాయంలో ఏ వాతావరణం కలుగుతా ఆ వాతావరణం వచ్చేస్తుంది. నిజం చెప్తున్నా. కొన్ని ఏరియాస్లో అంటే ఎంత దుర్మార్గం ఉన్నారు తెలుసా? ఈ లైవ్లో చూసేవాడు ఎవడన్నా అలా ఉంటే మానుకో తమ్ముడు. దేవుని కోపం తెచ్చుకోవద్దు. దేవుని కోపానికి నువ్వు దగ్గర కాకూడదని చెప్తున్నా. ఏ స్టేజ్లో అయితే క్రిస్మస్ మీటింగ్ అయిపోద్దో పాస్టర్ గారు చెప్పలేకపోతున్నాడు, ఏ ఊరు చెప్పలేకపోతున్నాడు, అదే స్టేజ్లో సినిమా పాటలు వేసుకొని డ్యాన్సులు వేస్తున్నారు. సినిమా పాటలు వేసి డ్యాన్సులు వేస్తున్నారండి. ఏ స్టేజీ మీద పెళ్లి చేస్తున్నాడు పాస్టర్ గారు, పాస్టర్ గారు దిగ్గానే అదే స్టేజీ మీద డ్యాన్సులు వేస్తున్నారు. తెలివితేటలు పెరిగిన వాళ్ళు 2 స్టేజీలు కడతారు. ఏంటి? ఒక స్టేజీ పాస్టర్ గారికి, ఒక స్టేజ్ దూడ బ్యాచ్కి.
అది దున్నపోతుల మంద. అది హోషియా పుస్తకంలో ఉంది, మీరు మరొక బలిపీఠం కడుతున్నారని. ఏ బలిపీఠం? మరొక బలిపీఠం. శాపాన్ని కొనుగు తెచ్చుకోవడానికి మరొక బలిపీఠం కట్టుకుంటున్నారు. చాలా దుఃఖకరం. మీ పాటలతో నాకు ఇష్టం లేదు. ఎందుకో తెలుసా? కొంతమంది సినిమా పాటల్ని దేవుని పాటలుగా మసగ మసగ చీకటిలో ఏసయ్య రాకడలో నీకు మనసైనది దొరుకుతుంది. అమ్మా వాడ ఊ అంటావా ప్రభువా, ఊ ఊ అంటావా, మూతి పళ్ళు రాళ్ళ బీకేవాళ్ళు లేక అండ్ ఇంకేం పాటలు దొరకలేదు నాయన నీకు. క్రైస్తవ సమాజం అసలు పాటలే లేవా బాబు? ఎంత దారుణమవుతున్నారండి జనం. మరీ బొత్తి క్రైస్తవ పాలెల్లో అసలు నిజం చెప్పాలంటే ఒక పాస్టర్గా చచ్చినట్టు ఉండాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో. అసలు ఇంకిత జ్ఞానం పెద్దోళ్ళకి లేదు, చిన్నోళ్ళకి లేదు, కుర్రోళ్ళకి లేదు. శాపాన్ని తెచ్చుకునే పరిధుల్లోకి వెళ్ళిపోతున్నారు, జాగ్రత్త. సంవత్సరం అంతా కాసాడని మనం 31వ తారీఖులో ఉంటే ఆడెవడు రాడు. వాగ్దానానికి వచ్చి లాక్కుని వెళ్ళిపోతారా? ఇక రాత్రి అంతా నిద్ర ఉండదు కదా. 1వ తారీఖు మొత్తం రెస్ట్ తీసుకొని 2వ తారీఖు దూడ బ్యాచ్, దున్నపోతుల బ్యాచ్. దేనికి? కాపాడాడని చెప్పి నువ్వు తాగి తిని తిరుగుతావా? దేవుడు కాపాడని తెలిస్తే నోరు మూసుకొని చర్చిలోకి వచ్చి కూర్చో, దేవుని వాక్యం విను, దేవుని స్తుతించు. అది నీ కుటుంబానికి ఆశీర్వాదం, అది మన కుటుంబాలు మన ప్రాంతాలకు ఆశీర్వాదం. ఎంత దారుణం అండి. అందుకని నాకు మనసు లేదంటున్నాడు. చూడండి నిర్గమకాండం 33:5 త్వరగా.
యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో మీరు లోబడనొల్లలు ప్రజలు, ఒక క్షణమాత్రము నేను మీ నడుమున వచ్చిందిన మిమ్మల్ని నిర్మూలము చేసేదను గనుక మిమ్మల్ని ఏమి చేయవలెనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములు మీ మీద నుండి తీసివేయడని చెప్పుమనెను.
అసలు నాకు మనసు పని చేయట్లేదు, నేను ఏమి చెయ్యాలో నా మనసుకు తోచాలంటే మీరేం తీసేయాలి చెప్పండి? చెప్పండి, ఏం తీసేయాలి? మీ ఆభరణములు మీ మీద నుండి తీసివేయుడి అన్నాడు. అంటే అర్థం ఏంటి? బంగారం వేసుకుంటే దేవుడు, చెప్పండి, అంతేనా వాక్యం? చెప్పండి. <laughs> తెలివితేటలు, ఇది ఒరిజినల్ కాదన్నా, డూప్లికేట్, పిచ్చిది. దేవుడు అత్తడుగా, అబ్బా పిచ్చిదంట, పిచ్చి బంగారంలే అన్న. దేవుడు బంగారం ఎందుకు ఇచ్చాడో తెలుసా? సేవకులమైన మాకు కూడా గమనానికి రావట్లే. అందుకని రెండు చేతులకి ఉంగరాలు, సైను, ఏంటి బ్యాట్ లైటా బ్యాచ్ లైటా, ఏ ఆ టార్చ్ లైట్లు మనకు తెలియలే, అక్కడ దాకా పోలే మన బతుకు. ఈ విచిత్రం. అబ్రాహాముకి బంగారం ఉందా? బైబిల్లో ఉన్న అబ్రాహాము గారికి బంగారం ఉందా? వెండి ఉందా? చూడండి, ఆది కాండం 13వ అధ్యాయం 1-2 వచనం చూడండి.
అబ్రాహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో ఉన్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తు నుండి నెగెబునకు వెళ్ళెను.
ఆ, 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 ఆ.
అబ్రాహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై.
వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉన్నాడు. వెండి బంగారం. హెబ్రీ పత్రికలోకి వస్తే 11వ అధ్యాయంలో ఆయన పరలోకం కొరకు ఎదురు, పరదేశ కొరకు చూస్తున్నాడట. పరదేశంలో యాత్రికులం, ఇక్కడ ఏం ఉండదు, ఇది వాస్తవం కాదని ఆ మహిమ కలిగిన పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు బైబిల్ చెబుతుంది. అంటే బంగారం వెండి మన అవసరాలు తీర్చుకోవడం కొరకు అడ్డం పెట్టుకునే వస్తువు, అది అడ్డంగా తగిలించుకొని తిరిగే వస్తువు కాదు. బంగారం దేవుడిస్తాడు, దేనికి? తగిలించుకొని తిరగడానికో, పేక కోయించుకోవడానికో, ముక్కు సగం కోసుకొని పోవడానికో, చెవులు సగం నరుక్కొని పోవడం కాదు. దేనికి? నీ అవసరాలు తీర్చడానికి. నీకు అర్థం కాలేదనుకో, నీ మట్టి బుర్రకు తెచ్చి ఎడ పడే, ఎడా ఎడా, ఇది మాత్రం బాగా అర్థమవుద్ది. అబ్బా ఆడపడేస్తే ఆడ బ్యాంకులో పడే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. బంగారం అంతా బ్యాంకీలో ఉంది, పండక్కి తేలేకపోయాం కనుక ఏం చేయాలా? పిచ్చి అని కూడా తగిలించుకొని తెక్కల మొహంలాగా పండగలో తిరగాల. అయ్యేం అవసరంలే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరలోక వీధులే బంగారంతో పొదిగాడు ఆయన. పరలోకంలో ఉన్న రోడ్లు దేంతో పొదిగాడు? బంగారంతో పొదిగాడు.
ఇక్కడ బంగారం వేసుకొస్తే అందరూ మొన్నే చేయించాడు మా ఆయన, బాగుందా? ఎక్కడ లేని పోజులు, ఫీజులు పోయి మొహానికి. మొన్నే చేయించుకున్నాం అక్క, పంట చేతికొస్తే ఎంత చిన్న అది చేయించుకున్నాం, బాగుందా? కొంతమందికి ఆత్రం, చూసుకో మా బంగారం బలి అవుతున్నారే అంటే ఇదంతా స్టోరీ మందేనమాట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇంక మించిన ఆనందం మనకు ఉండదుగా, ఇదొక ఆనందం. ఏమండి, ఏడా అట్టుంటావు నేను అంటాను, అదే బంగారం వేసుకొని అదే స్టిల్తో అదే పోస్తో పరలోకం కూర్చో, నవ్వుతారు అందరూ. అక్కడ ఉన్న అందరూ తిక్కలేగా ఉంది. బంగారం పరలోకం మట్టితో సమానం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే నువ్వు తగిలించుకున్న దేనితో సమానం? మట్టితో సమానం. ఎక్కడ నువ్వు వ్యాలీ అనుకుని తెగ ఫీల్ అవుతాడు, ఏం లేదు. బంగారం లాంటి యేసు మనకుంటే చాలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక.